అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు శ్రావణ బుధవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. విఘ్నాలకు అధిపతి అయిన ఆ గణపతికి ఎంతో విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజున ఈ కథ వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మన జీవితంలో ఎలాంటి విఘ్నాలు ఉన్నా తొలగిపోతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం విహారపురి అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒకనాడు ఒక గ్రుడ్డివాడు, ఒక మూగవాడు, ఒక చెవిటివాడు, వీరు ముగ్గురు జన్మతః వికలాంగులు. ఏ ఏ ప్రదేశాల నుండి వచ్చారో గాని అనుకోకుండా వారి మధ్య స్నేహం ఏర్పడింది. వారు ముగ్గురూ కలిసి ఒక ఇంట్లో నివాసం ఏర్పరచుకున్నారు. వారు ముగ్గురూ కలిసి సంపాదించుకున్న ఆస్తి ఒక కాణి మాగాణి, అందులో ఒక ఏతంబావి. వారు ఆ పొలంలో పనిచేసుకుని జీవించసాగారు. ఒకానొక కాలమున ఆ ప్రాంతంలో ఆకాశం ఊరమలేదు, వర్షాలు పడలేదు, నేల మొత్తం ఎండిపోయింది. భూలోక గంగ పాతాళగంగను చూడడానికి వెళ్ళింది. ఇక ఆకాశగంగ ఆచూకీయే లేదు. క్షామం కొండ చిలువలాగా కబళించటం ప్రారంభించింది. బావిలో నీటి చుక్కలు లేక రైతుల కళ్ళల్లో కన్నీటి చుక్కలు మిగిలాయి. పస్తులతో ప్రజలు మాడిపోతున్నారు. ఈ ముగ్గురికి కూడా బ్రతుకు కష్టమయ్యింది. అటువంటి సమయంలో ఒకరోజు వీరు ముగ్గురూ కలిసి పొలానికి కావలసిన నీటి కోసం బావిని ఇంకా లోతు చేయడం ప్రారంభించారు. త్రవ్వగా త్రవ్వగా అదృష్టవశాత్తు తడి తగిలింది. ఏతమేసి తోడిన ఎండని బావి. యాతన పడుతూ మోచేతి నీటిని ప్రసవిస్తే అదే మహాభాగ్యమని అదృష్టమని భావించారు. ఆ బావి నుండి నీరు పైకి తీసుకురావడానికి ఏతానికి మట్టి బాన కట్టి బావిలోకి వదిలారు. నిశ్చలంగా ఉన్న బావి నీటిలోకి వెళ్ళిన బాన బళ్ళున పగిలిన శబ్దం వచ్చింది. అయోమయంగా వారు బాణను పైనుండి చూడగా బాణ పగిలిపోయింది. మరో బాణ కడదామని మూగవాడు సైగ చేశాడు. చెవిటివారు నిస్సహాయంగా చేసేది లేక మరో బాణను చేసి బావిలోనికి దింపాడు. మళ్లీ బాణ పగిలిపోయింది. మరో బాణను కట్టినా పర్యవసానం ఇలాగే ఉంటుందని గ్రహించి లోపల ఉన్న రాయినో రప్పనో బావి నుండి తొలగించాలని అనుకుని మూగవాడు చెవిటివాడు గుణపము తీసుకొని బావిలోకి దిగారు. బాణ పగిలిన చోటుని తడిమి గుణపంతో పొడవడం ప్రారంభించారు. వారు త్రవ్వుతున్న ప్రదేశం కంగున మ్రోగింది. 1 2 3. మూడో దెబ్బ పడగానే కంగుమనే శబ్దంతో పాటు భూమిలో ఉన్న తల వెనుక భాగం పెచ్చు ఎగిరి అవతల పడింది. అప్పుడు పగిలిన చోటు నుండి రక్తం చిమ్మడం ప్రారంభించింది.
ఆ బావిలో దినదినము అణుపరిమాణంలో సర్వాంగములను రూపుదిద్దుకుంటూ పైపైకి వస్తున్న దేవతాగణములు చేతులెత్తి నమస్కరించే ఆ విఘ్న వినాయకుడు అని తెలుసుకోనేలేదు వారు. అయితే మన కోర్కెలు విని వాటిని తీర్చడానికి వచ్చే స్వామివారిని గుణపాలతో పొడిచారు. సకల దేవతలు సమస్త విధములా స్తుతించే దేవదేవుని తల వెనుక భాగం ఎగిరి అవతల పడడంతో స్వామి దేహం నుండి రక్తం కారడం మొదలుపెట్టింది. అలా ఏకధారగా వస్తున్న రక్తధారలో మిత్రులిద్దరూ తడిసిపోయారు. ఈ హఠాత్ పరిణామానికి దిగ్భ్రాంతులై భయాందోళనలో అలా ఉండిపోయారు. ఈ ఆశ్చర్యం నుండి వారు తేరుకునేలోపే పవిత్రమైన స్వామివారి రక్తంతో వారి శరీరాలు తడిసి ప్రక్షాళన కావడంతో వెంటనే మోగవానికి మాటలొచ్చాయి. చెవిటివాడు ప్రకృతిలోని శబ్దములన్నిటినీ వినసాగాడు. గట్టుపైన ఉన్న గ్రుడ్డివానికి చూపు వచ్చి చూడగలిగాడు. ఇక వారి ఆశ్చర్య ఆనందాలకి అవధి లేకపోయింది. వారికి సంప్రాప్తమైన ఈ మహద్భాగ్యానికి పొంగిపోయారు. కానీ విగ్రహం నుండి రక్తం అలాగే కారసాగింది. ఈ ముగ్గురికి చూసే ధైర్యం, ఆపే శక్తి లేక వారిని కలవరపరిచింది. వెంటనే అంధుడు విహారపురి రాజు దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి జరిగినదంతా రాజుగారికి వివరించి చెప్పాడు. ఈ విషయాన్నంతా విన్న రాజుకు ఒకవైపు ఆశ్చర్యం, ఆనందం, మరోవైపు ఆందోళన, ఇంకోవైపు భయం ఆయన మనసుని కలవరపరిచాయి. సరిగ్గా సంఘటనకు ముందు రోజు రాత్రి అంతా నిశ్శబ్దంగా ఉంది. రాజప్రాసాదము గాఢ నిద్రలో ఉంది. పహారా తిరిగే సైనికులు, బురుజు మీద కాపలా కాసే సైనికులు కునికిపాట్లు పడుతూ ఉలిక్కిపడులేస్తూ విద్యుత్ ధర్మాన్ని గుర్తుకు తెచ్చుకొని ఉద్యుక్తులవుతున్నారు. సరిగ్గా అప్పుడు అంతఃపురంలో హంసతూలికా తల్పం మీద దేవేరి పక్కన శయనించిన మహారాజు శరీరంలో చిన్న కదలిక. గాఢనిద్రలో నుంచి మరింత గాఢ సుషుప్తిలోకి నెట్టేసినట్టు, కలల కోసం శూన్యంలో తిరుగాడే ఆత్మ ఎవరో మంత్రించినట్టు ఓ చోట స్థిరంగా ఆగిపోయింది. చుట్టూ చీకటి, మధ్యలో చుక్కలా వెలుగు. ఆ వెలుగు క్రమక్రమంగా విస్తరిస్తూ విశ్వమంతా వ్యాపిస్తుంది. నడుమున ఒక వలయం, కువలయాన్ని చుట్టే తేజో వలయం. ఆ వలయంలో నుంచి మసక మసకగా ఒక రూపం, ఒక్కో తెద తెలుచుకుంటూ ఒక్కో మహాసందర్శనానికి నాందిలా అదృశ్య దృశ్యం సదృశ్య దృశ్యమంతూ ఒక ఆకృతి దాల్చుకుంటూ కొద్ది క్షణాల్లో ఆ రూపం స్పష్టమైంది. బిగించిన వీణ తీగను లాగి సవరించినట్టు మహారాజు శరీరం ఒక్కసారిగా ప్రకంపించింది. ప్రకృతి నిండిన ఆకృతి పార్వతీనందుడి పరమ పవిత్ర రూపం, విఘ్న వినాయకుడి నిండైన విగ్రహం.
వడలు గగుర్పడిచి కనులు చెమర్చి కాయం కంపించి గుండె మృదంగమై మ్రోగించి ఉద్విగ్నత ఉత్తేజిత ఉద్వేగంతో ఊగి ఊగిపోతూ సాష్టాంగ నమస్కారం చేశాడు మహారాజు. కలయో నిజమో వైష్ణవమాయో పట్టణాన్ని పాలించే ఆ రాజు ప్రపంచాన్ని లోకాల్ని పాలించే ఆ ఆదిరారాజును చూసి ఆనందం పట్టలేక మాట సైతం మరిచాడు. స్తుతి లేదు, స్మరణ లేదు, స్తోత్రం లేదు, ఏమీ లేదు. ఆనంద జలధారలా సాగిపోయే కన్నీరు తప్ప. అప్పుడు వినిపించింది రాజుకి సప్తస్వరాల్ని నిక్షిప్తం చేసుకున్న ఏకసుస్వరం కంఠస్వరమైనట్లు గంభీరమైన కంఠంతో స్వామి పలికారు. ఒకే ఒక్క మాట, దిగ్దిగంతలు మార్మోగేలా నేనొస్తున్నాను, నేనొస్తున్నాను, నేనొస్తున్నాను. స్వామివారు రాజుగారికి కలలో తన దివ్యమంగళ రూపంతో కనిపించి వరసిద్ధి వినాయక రూపమున వెలుస్తున్నాను అని రాజుగారికి చెప్పినారు. ఆ మరునానే ఇవంత జరగడం, సజీవమూర్తి అయిన రాజు స్వామివారు వెలువడటం అంతా జరిగిపోయింది. కానీ ఆ సజీవమూర్తి శిరస్సు గుణపము వేటుకి గురి అయి ఏకధారగా రక్తం రావడం, వెంటనే మోగవాడికి మాటలు రావడం, చెవిటివాడికి వినిపించటం, ఆ గుడ్డివాడికి కనిపించటం వంటివి చేసిన స్వామివారి మహిమలు వెంటనే కనిపించటంతో రాజు ఆశ్చర్యపడి, ఇందులో ఏమాత్రం సందేహం లేదు, అక్కడ వెలిసింది సాక్షాత్తు స్వయంభు గణపతేనని తెలుసుకొని ఆ సిద్ధి వినాయకుని సద్బుద్ధితో కొలవడానికి, ఆ రక్త ప్రవాహం ఆపడానికి తెలియక జరిగిన ఈ అపచారమునకు క్షమాపణలు కోరుకోవడానికి ఆనందంతో ఉద్వేగంతో పాటు భయముతో భక్తితో ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాజు పరివారమందరితో సమస్త దండనాయకులతో రాణి దాసదాసీలతో మంగళవాయిద్యాలతో స్వామివారి వద్దకు బయలుదేరారు. ఈ మంగళవారత పారిజాతమై పల్లె పల్లెకు వ్యాపించింది. పల్లెలో ప్రజలందరూ తండోపతండాలుగా రాజుగారి వెనక బయలుదేరారు. ఎటువైపు చూసినా జనసమూహాలు, అన్ని వైపుల నుండి ప్రజలు సముద్రంలా పొంగి వస్తున్నారు. ఎవరి కన్నుల్లో చూసినా స్వామివారి మీద భక్తిభావమే కనిపిస్తుంది. ఎవరి నోటి విండా స్వామివారి పేరే వినిపిస్తుంది. ఎవరి చేతుల్లో చూసినా కర్పూరం, తాంబూలం, నైవేద్యములు, అగరవత్తులు, పువ్వులు, ఫలములు, ఆకులు ఇలా అన్ని పూజాద్రవ్యములతో ఆ బావి దగ్గరకు చేరి అందరూ ఉత్కంఠంతో లోపలికి చూస్తున్నారు. అమంగళాలను పారద్రోలి జనులకు సుమంగళాలను నసంగటకు పుణ్యధామాన్ని వదిలి ఈ పొడముకు వచ్చిన పరంధాముడైన పార్వతీతనయుడు విఘ్న వినాయకునికి శరీరమందల తలభాగమే కనిపించుచున్న ఆ దివ్యమంగళ సందర్శన భాగ్యంతో భక్తకోటి పులకించిపోయింది, పరవశించిపోయింది. కానీ స్వామివారి తలపై భాగం నుండి రక్తం ఏకధారగా ఇంకా వస్తూనే ఉంది. చివరకు బావి అడుగు భాగమంతా స్వామివారి రక్తంతో పూర్తిగా నిండిపోయింది. భయభ్రాంతులైన ప్రజలు ఎంత ప్రయత్నించినా ఆ రక్త ప్రవాహాన్ని ఆపలేకపోయారు. ప్రజలు, ప్రభువులు, పండితులు అందరూ కలిసి స్వామిని శాంతింపచేయడానికి సహస్రనామాలు స్తోత్రిస్తున్నారు. స్వామివారి దివ్యనామాన్ని దిక్కులు, కొండలు, కోనలు ప్రతిధ్వనించేలా స్తుతించారు. స్వామివారి పట్ల జరిగిన అపచారాన్ని మన్నించమని విన్నపించుకుంటూ దండాలు పెడుతూ అగరవత్తులు వెలిగించి నైవేద్యాలు పెట్టి కర్పూర హారతలు వెలిగించి పూజలు చేయుచున్నారు. ఒక పక్క కొబ్బరికాయలు కొడుతున్నారు. ఒకవైపు భజనతో, ఒకవైపు కోలాటాలు, మరోవైపు అర్చనలు, నైవేద్యాలు, ఏ వైపు చూసినా అగరవత్తుల సువాసనలు, స్వామివారికి భక్తి పారవస్యంతో దండాలు పెట్టే ప్రజలు, ఇలా ఆ ప్రదేశమంతా ఒక యజ్ఞవాటికలా అయిపోయింది. తమ వల్ల తెలియక జరిగిన ఈ పొరపాటును క్షమించమంటూ ఆ ముగ్గురు మిత్రులు దండాలు పెడుతూ వేడుకుంటూ భక్తి పారవస్యంతో పొర్లు దండాలు పెడుతూ బోరు బోరున ఏడవసాగారు. ఆ కరుణామయుడు వీరందరి మొర ఆలకించాడేమో, పగిలిన తలభాగం నుండి రక్తం రావడం ఆగిపోయింది. వరసిద్ధి వినాయకుడు శాంతించి వెల్లివిరిసింది ఒక అద్భుతం. పొడమి పులకించింది, ప్రకృతి పరవశించింది, గాలి పవిత్రతను ఆపాదించుకుంది. భువనం నుండి గగనం దాకా ఆనందోత్సాహం వెల్లివిరిసింది. ప్రజలందరూ పరమానందం చెందారు, భక్తి పారవస్యంతో పొంగిపోయారు. వరసిద్ధి వినాయకుడు తమ మీద చూపించిన కరుణతో ఆనందోత్సాహాలతో స్వామివారికి నైవేద్యంగా తెచ్చిన కొబ్బరికాయ కొట్టసాగారు. అలా భక్తకోటి ప్రజలందరూ కొట్టిన కొబ్బరి నీళ్లతో అసలు కాతమే లేని ఆ బావి బంగాళాఖాతంలా నిండి పొంగి ప్రవహించింది. అలా పొంగిపోయిన నీరు ఆ కాణి మాగాణి అంతటా ప్రవహించింది. అలా ప్రవహించిన కొబ్బరి నీళ్ళని ఆ ప్రదేశాన్ని కలిపి కాణిపారకంగా వ్యవహరించారు. కాణి అనగా ఎకరం, పాతిక విస్తీర్ణమైన నేల, పాకం అనగా కొబ్బరి నీళ్లు అని అర్థం. కాణి నేలలో నుండి వెలిసిన వరసిద్ధి వినాయకుడు కొబ్బరి నీళ్లతో తడిసినాడు కాబట్టి కాణిపాక వరసిద్ధి వినాయకుడు అన్న పేరుతో శాశ్వతంగా స్థిరపడిపోయాడు. ఆనాటి నుండి విహారపురికి కాణిపారకం అని పిలవసాగారు. కాలాంతరంలో అది కాణిపాకంగా పిలువబడింది. దీనికి పిళ్ళారప్ప అనే పేరు కూడా ఉంది. ఆ విఘ్నవినాయకునికి ఆ మంగళాలను తరిమేసి మంగళాలను ప్రసాదించే ఆదిదేవునికి విన్నపాలు విని అన్నపానీయాలకు లోటు లేకుండా కాపాడే కరుణామయునికి అన్ని శుభములు కలిగించు శ్రీ వరసిద్ధి వినాయకునికి మంగళం, జయమంగళం.